హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మరో టాపిక్తో మీ ముందుకొచ్చా. అదేంటంటే మనకి కలలు వస్తూ ఉంటాయి. నిద్రపోయినాం అనుకోండి, నిద్రపోయినప్పుడు మనకి కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు చాలా రకాలుగా వస్తుంటాయి. మనం భయపడే కలలు వస్తాయి. కొంతమంది కొంతమందికి మనం ఏదో పని చేయబోతున్నట్టు, లేదా కొన్ మనం ఉలికి పడుతున్నట్టు నిద్రలో అలా అలా వస్తూ ఉంటాయి. కానీ మనకి చనిపోయిన వారి కలలో వస్తే ఏం జరుగుతుంది? అసలు చనిపోయిన వారు ఎలా వస్తే మంచిది? నవ్వుతూనా, ఏడుస్తూనా, మరి మనకేదో చెప్తున్నట్లు మనం పెద్దలు చెప్తుండే వాళ్ళు మనకి వాళ్ళకి తీరని కోరికలు ఏమైనా ఉంటే మన కలలో వచ్చి చెప్తుంటారు. అవన్నీ నమ్మకాలా మూఢనమ్మకాలా అంటే కొన్ని కొన్ని నమ్మొచ్చు అంటున్నారు. వాళ్ళు ఏ విధంగా వస్తే మనకి మంచిది అనేది ఈ ఈ టాపిక్లో అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే ప్లీజ్ ఒక లైక్ చేసి చూడండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు వచ్చే కళల్లో ప్రతి కళకు ఏదో ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి కళ జీవితంలో జరిగే సంఘటనలను మనకు గుర్తు చేస్తుంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ చనిపోవాల్సిందే. అలా చనిపోయిన వ్యక్తి కలలో వస్తే దాని అర్థం ఏమిటి అంటే, మనకైతే ఒక్కొక్కసారి తరచుగా చనిపోయిన వాళ్ళు కలలో వస్తూ ఉంటారు. నిద్రలో మనకి చాలా కలలు వస్తూ ఉంటాయి. చాలా మందికి అయితే ఈ పొద్దున్నే లేవగానే గుర్తుండవు. కానీ ఉదయం లేవగానే చాలా మందికి అసలు ఆ కలలు మర్చిపోతూ ఉంటాం కూడా మనం. కానీ కొన్ని కలలు మాత్రం బాగా గుర్తుండిపోతూ ఉంటాయి. swapna shastra ప్రకారం కలలు అసలు ఊరికే రావు. ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుంది. కలలు మన భవిష్యత్తు సంఘటనల గురించి కొన్ని సూచనలు చే వస్తూ ఉంటాయి. మరి చనిపోయిన వారు రెగ్యులర్గా కలలోకి వస్తే దాని అర్థం ఏంటి? swapna shastram ఏం చెప్తుందో తెలుసుకుందాం. ముందుగా చనిపోయిన వ్యక్తి ఆరోగ్యంగా కళ్ళలో కనిపిస్తే ఏం జరుగుతుంది అంటే, మీకు అత్యంత ఆప్తులు, మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా అనారోగ్యంతో మరణించి మీ కలలో మాత్రం ఆరోగ్యంగా కనిపించడం, వారు తమ జీవితంలో జీవితం పట్ల సంతోషంగా ఉన్నామని అర్థమంట. ఈ కల ద్వారా వారు మిమ్మల్ని తమ గురించి మర్చిపోయి మీ జీవితంలో ముందుకు సాగమని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. ఇక చనిపోయిన వ్యక్తి కలలో కోపంగా కనిపిస్తే ఏం జరుగుతుంది? చనిపోయిన వ్యక్తి మీ కలలో కోపంగా కనిపిస్తే వారు మీ నుండి ఏదో కోరుకుంటున్నారని అర్థం. అంటే వారిని వారికి తీరని కోరిక ఏదైనా ఉండవచ్చు. దానిని మీ ద్వారా తీర్చుకోవాలని అనుకుంటున్నారని ఈ కల అర్థం అన్నమాట. మీరు ఏదో తప్పు చేస్తున్నారని కూడా ఈ కల సూచిస్తుందట. అందుకే మీ పూర్వీకులు మీపై ఇలా కలల రూపంలో కోపం చూపించవచ్చు. మీరు చేస్తున్న తప్పును ఆపడానికి ఇది వారి ప్రయత్నం కావచ్చు అంటున్నారు నిపుణులు. ఇక చనిపోయిన వారు కలలో కనిపి సంతోషంగా కనిపిస్తే చనిపోయిన వ్యక్తుల్లో సంతోషంగా కనిపిస్తే అది చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. అలాంటి కల మీ కోరికలను నెరవేరుస్తుందట. అయితే చనిపోయిన వ్యక్తి ఏడుస్తూ ఉన్నట్లు కనిపించినా కూడా అది శుభప్రదమేనట. మీరు ఏదైనా ప్రయత్నంలో గొప్ప విజయం సాధిస్తారు అని చెప్తున్నారని అర్థమట ఆ కల అర్థం. ఇక చనిపోయిన వ్యక్తి కలలో ఆశీర్వదిస్తే, చనిపోయిన వ్యక్తి మీ కలలో కనిపించి మిమ్మల్ని ఆశీర్ ఆశీర్వదిస్తే మీరు భవిష్యత్తులో గొప్ప విజయాన్ని సాధించబోతున్నారని అర్థమట. ఇక మీరు ఒక కష్టమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నప్పుడు కూడా ఆ మరణించిన వ్యక్తి మీ పేరు పిలిస్తే వారు ఏదో విషయం, చెడు విషయం గురించి మిమ్మల్ని హెచ్చరించడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. ఏదైనా విషయం మీకు చెప్తున్నట్లు కల వస్తే త్వరలో శుభవార్త వినబోతున్నారని అర్థమంట. కలలో మరణించిన వ్యక్తి ఆహారం అడుగుతున్నట్లు కల వస్తే అది ఒక చెడు శకునం. మీకు మీరు గుడికి వెళ్ళి వారికి ఇష్టమైన వస్తువును సమర్పించి ప్రార్థిస్తే మీకు మేలు జరుగుతుంది. ఇక మన కలలో మరణించిన వ్యక్తి నవ్వుతూ కనిపిస్తే వారు చాలా కాలంగా తీరని కోరిక నెరవేరిందని దానికి సంకేతం. ఇది ఒక మంచి శకునం అంట. మీ కలలో మరణించిన వ్యక్తి ఏదైనా వస్తువు వైపు లేదా వ్యక్తి వైపు వేలు చూపిస్తే ఆ వ్యక్తికి సంబంధించిన చెడు వార్త వినబోతున్నారని అర్థమంట. ఎవరైనా అనారోగ్యంతో మరణించి వారు మీ కలలో ఆరోగ్యంగా కనిపిస్తే వారు ఒక మంచి కుటుంబంలో జన్మించారని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారని అర్థమంట. అయితే వాళ్ళు కల వాళ్ళు కలలో వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో తీరని కోరికలు ఉన్నాయి, మనని మన ద్వారా వాళ్ళు తీర్చుకోవాలనుకుంటున్నారని కానీ, లేదా వాళ్ళు ఏదో హెచ్చరిస్తున్నారని చెప్తున్నారని కూడా ఇంతకుముందు మన పాతకాలంలో అయితే చెప్పేవారు. ఇప్పుడైతే కొంతమంది చనిపోయిన వారు కలలో వస్తున్నారని భయపడుతూ ఉంటారు. ఈ swapna shastram మాత్రం ఇలా చెప్తోంది మనకి, వారు ఎలా కనిపిస్తే ఏం జరుగుతుంది అనేది స్వప్న కళ నిపుణులు చెప్పింది మాత్రమే అన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.